త్వరలో ప్రారంభం కానున్న పోలీసు శిక్షణా తరగతుల నేపథ్యంలో ఒంగోలు కొత్త మామిడిపాలెంలోని పోలీస్ డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ సెంటర్ను ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ ఏఆర్ దామోదర్ సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ ఇతర పోలీసు అధికారులతో కలిసి ట్రైనింగ్ సెంటర్ పరిసర ప్రాంతాలు, మౌలిక సదుపాయాలు, బ్యారక్లు, తరగతి గదులు, పరేడ్ గ్రౌండ్ తదితర ప్రాంతాలను పరిశీలించారు. శిక్షణ కోసం అవసరమైన సదుపాయాలను త్వరితగతిన అందుబాటులోకి తీసుకురావాలని, అన్ని ఏర్పాట్లు సమర్థవంతంగా పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అనంతరం శారీరక శిక్షణ, పరేడ్ ప్రాక్టీస్ మరియు ఇతర శిక్షణా కార్యక్రమాలకు ఉపయోగపడే గ్రౌండ్ అభివృద్ధి పనులను ప్రారంభించాల్సిందిగా ఆదేశించారు. మైదానం చదునుగా ఉండేలా చర్యలు తీసుకోవాలని, running track, drill area, garden వంటి సదుపాయాలను ప్రణాళికలో చేర్చాలని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్పీతో పాటు additional SP K Nageswararao, AR DSP Srinivasarao, DTC inspector Shamimulla, Tanguturi SI Nagamalleswararao, RSI Ravikumar మరియు సిబ్బంది పాల్గొన్నారు.
Bharathavanitha TV.